హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆధార్‌లో ఆంధ్ర‌ప్ర‌దేశ్ ఉందని బస్సులో ఫ్రీ టికెట్ ఇవ్వడం లేదా? ఈ నెంబర్కి కాల్ చేయండి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు అందుబాటులోకి వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్న మహిళలకు ఫ్రీ టికెట్ ఇచ్చేందుకు కొందరు కండక్టర్లు నిరాకరిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సదుపాయం కొనసాగుతుంది. అయితే ఆధార్ కార్డులో రాష్ట్రం పేరుతో సంబంధం ఉన్న కొన్ని సమస్యలు వెలుగులోకి రావడం విషయంపై అధికారులు స్పష్టత ఇచ్చారు. రాష్ట్రం పేరు ఆంధ్రప్రదేశ్గా ఉండడం వల్ల సమస్య. రాష్ట్ర విభజనకు ముందు తీసుకున్న ఆధార్ కార్డులు ఇప్పటికీ స్టేట్ నేమ్ ఆంధ్రప్రదేశ్గా కనిపిస్తుంది. స్థానిక చిరునామా తెలంగాణలో ఉన్నప్పటికీ రాష్ట్రం పేరు పాతదిగా ఉండడంతో కొంతమంది కండక్టర్లు మహిళలకు ఫ్రీ టికెట్ ఇవ్వడాన్ని నిరాకరిస్తున్నారు. దీనివల్ల ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. Greater R T C executive director Rajasekhar ఈ విషయంలో స్పష్టతనిచ్చారు. ఆయన మాట్లాడుతూ ఆధార్ కార్డులో తెలంగాణ పరిధిలోని చిరునామా ఉంటే సరిపోతుంది. రాష్ట్రం పేరు ఆంధ్రప్రదేశ్గా ఉన్నా కూడా ఉచిత ప్రయాణానికి అనుమతించాలి. ఆధార్ కార్డు తప్పనిసరి కాకుండా ఓటర్ ఐడి, డ్రైవింగ్ లైసెన్స్, ప్రభుత్వం ఇచ్చిన రెసిడెన్షియల్ ఐడి కూడా చెల్లుబాటు అవుతాయి. అయితే ఒకవేళ కండక్టర్ తిరస్కరిస్తే ఏం చేయాలి? ఒకవేళ కండక్టర్ మహిళలకు ఉచిత టికెట్ ఇవ్వడాన్ని నిరాకరిస్తే వెంటనే ఫిర్యాదు చేయవచ్చు. ఇందుకోసం ప్రత్యేకంగా toll free number zero four zero six nine double four double zero double zero zero four zero six nine double four double zero double zero అందుబాటులో ఉంచారు. ఈ నెంబర్లో ఫిర్యాదు చేసిన వెంటనే చర్యలు తీసుకుంటామని అధికారులు చెప్పారు. ఆర్టీసీ అధికారులు స్పష్టత ఇచ్చినప్పటికీ భవిష్యత్తులో ఇబ్బందులు రాకుండా మహిళలు తమ ఆధార్ కార్డులను తెలంగాణ రాష్ట్రం పేరుతో అప్డేట్ చేసుకోవడం మంచిదని సూచిస్తున్నారు. ఆధార్ సెంటర్లో చిరునామా లేదా రాష్ట్రం పేరు సెర్చ్ చేసే అవకాశం ఉంది. ఇలా చేస్తే ఉచిత బస్సు ప్రయాణంలో ఎటువంటి సమస్యలు ఎదురుకావు.